పార్టీ ఏంది, కాంగ్రెస్ పార్టీ చరిత్ర ఏందో నిన్ను కన్నా నీ అయ్యని అడుగు, లేకపోతే నీ తాతను అడుగు, నీకు తెలవదు. కాంగ్రెస్ పార్టీ పుట్టినాడు నీ తాతే చిన్న పిల్లగాడు. ఈరోజు భారతదేశానికి స్వాతంత్రం తెచ్చింది కాంగ్రెస్ పార్టీ. తెలంగాణ రాష్ట్రం ఏర్పాటు చేసింది కాంగ్రెస్ పార్టీ. భూ సంస్కరణలు తెచ్చింది కాంగ్రెస్ పార్టీ. బ్యాంకులను జాతీయకరణం చేసింది కాంగ్రెస్ పార్టీ. ఈ దేశంలో అంటరానితనాన్ని నిర్మూలించింది కాంగ్రెస్ పార్టీ. పేద వర్గాలు ఈరోజు చదువుకొని అమెరికా లాంటి దేశాలకు పోయి బ్రహ్మాండంగా ఈరోజు సక్సెస్ అవుతున్నారంటే దానికి వెనక కాంగ్రెస్ పార్టీ. IT విప్లవం తీసుకొచ్చింది రాహుల్ గాంధీ. ఇలాంటి చరిత్ర కలిగిన కాంగ్రెస్ పార్టీకి పాలన చేత కావట్లేదట. మీకేం చేతనైందా? అలా కేసీఆర్ సిగ్గుండాలి మీకు. 10 ఏళ్ళు ముఖ్యమంత్రిగా ఉండి ఫామ్ హౌస్లో తాగి పండుకున్నాడు. ఏమన్నా సెక్రటేరియట్కి వచ్చినాడా? సిగ్గుండాలి. ఇలా ప్రతిపక్ష నాయకునిగా 14 నెలలుగా ఫామ్ హౌస్లో తాగి పండుకుంటుంది. మీరా మా గురించి ఈరోజు రేవంత్ రెడ్డి గారు రోజుకు 18 గంటలు పనిచేస్తూ రోజు సెక్రటేరియట్కి వస్తూ పరిపాలనను ఉరుకులు పెట్టిస్తున్నాడు. ఈరోజు సంక్షేమ కార్యక్రమాలు కానీ అభివృద్ధి కార్యక్రమాలను బ్రహ్మాండంగా ముందుకు తీసుకెళ్తున్నాడు. అలాంటి మమ్మల్ని పరిపాలన చేతగా వీళ్ళకు ఒకటే ఈరోజు కుళ్ళు. ఏం కుళ్ళు అయ్యాలంటే మా డబ్బా ఖాళీ అయింది, మమ్మల్ని ప్రజలు నమ్మే పరిస్థితి లేదు, వాళ్ళ నాయకుడు కేసీఆర్ తాగి పండుకుంటుండు, బయటకు వచ్చే పరిస్థితి లేదు, కేటీఆర్ హరీష్ రావు కూడా త్వరలో జైలుకు పోబోతుండ్రు, జగదీశ్వర్ రెడ్డి గారు కూడా ఏదైతే విద్యుత్ కొనుగోలు ఒప్పందాలలో ఆయన కూడా జైలుకు పోయే పరిస్థితి ఉంది. ఒక ఫ్రస్ట్రేషన్ వచ్చింది, దాంట్లో మాట్లాడుతున్నదే తప్ప ఇంకొకటి కాదు. ఈరోజు ఎవరు ఏందనేది ప్రజలు గమనిస్తున్నారు. ఈరోజు మీకు నిజంగా దమ్ముంటే ఎమ్మెల్సీ ఎన్నికలలో పోటీ చేయండి. చేతగాని దద్దమ్మలు రేపు లోకల్ బాడీ ఎన్నికలలో ప్రజలు మిమ్మల్ని నమ్ముతారో మమ్మల్ని నమ్ముతారో చూద్దాం అనేది కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం.